హ్యాండ్ క్యాష్ కావన్నా, ఆన్లైన్ క్యాష్ కావన్నా?
ఆన్లైన్ కావాలన్నా, వేరేటోళ్ళకి పంపేది ఉన్నది.
దా కాగితం రాసుకుందాం. తమ్మి, మరి పైసలు ఎప్పుడు తిరిగిస్తావు?
అన్న నెల పడుతుంది అన్న.
సరే తమ్మి, పదివేల రూపాయలకు వెయ్యి రూపాయలు వడ్డీ తమ్మి. నెల వరకు నాకు పదకొండు వేలు ఇవ్వాలి.
అట్లెట్లా అన్న?
ఎట్లెట్లా అంటే నేను ఇచ్చే పర్సంటేజ్ పది తమ్మి.
ఆ?
ఆ,
పదా, బయట అంతా రెండే నడుతుంది కా అన్న.
అది బయట, ఇది లోపల.
అబ్బా, మంది దగ్గర మంచిగానే తీసుకో కానీ జర నా దగ్గర చూసి తీసుకో అన్న ప్లీజ్.
నా దగ్గర గసంటి భేదాలు లేవు తమ్మి, అందరు సమానమే.
అబ్బా, ఐదు పర్సెంట్ తీసుకో, ఆఖరికి బాగా అర్జెంట్ ఉన్నది.
పానం పోయే పరిస్థితులైనా పది పర్సెంట్ ఇస్తా కానీ పది పైసలు కూడా తగ్గ.
అబ్బా అన్న, నీ దండం పెడితేనే.